Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13వ వచనం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు విశ్వాసము గురించి, నిరీక్షణ గురించి, ప్రేమ గురించి మాట్లాడుతున్నాడు. మనందరికీ విశ్వాసం ఉంది, యేసు దేవుడని. అలాగనే ఒక నిరీక్షణ కూడా మనకి ఉంది, ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనల్ని తీసుకుని వెళతాడు అని. అయితే అనేక మందిలో ప్రేమ లేదు. యేసుక్రీస్తు చెబుతున్న మాటలు చూస్తే మనము యోహాను సువార్త 15వ అధ్యాయము 11వ వచనములో ఈ విధంగా ఉంది. మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణము కావలెననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. 12వ వచనంలో నేను మిమ్మను ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమింపవలెనుటయే నా ఆజ్ఞ. చూడండి, యేసుక్రీస్తు ఇక్కడ చెబుతున్న మాట ఒకరినొకరు ప్రేమించాలని. అలాగనే ఆయన సంతోషంగా ఉండాలి మనలో అని అంటే మనము ఆయన ఆజ్ఞ ప్రకారము ఒకరినొకరు ప్రేమించాలి. ఆజ్ఞ అతిక్రమమే పాపమని మనకు తెలుసు కదా. అలాగనే ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను. అలాగే ప్రేమ శాశ్వత కాలం ఉండును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డమ్మముగా ప్రవర్తించదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సంతోషమునందు సంతోషించును, సత్యమునందు సంతోషించును, అన్నిటికీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ పరీక్షించును, అన్నిటినీ ఓర్చును. మనకు విశ్వాసం ఉండి, నిరీక్షణ ఉండి, ప్రేమ లేని వారమైతే దేవుని దృష్టిలో మనం యోగ్యులుగా ఉండం. అందుకని మనం ఒకరం ఒకరం యోగ్యులుగా ఎంచుకొని ఒకరినొకరం ప్రేమించేవారిగా ఉంటే ఆ యేసుక్రీస్తు మనలో నిరంతరం జీవిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా నువ్వు నాయన మమ్మల్ని ఒకరినొకరిని ప్రేమించుకొని సంతోషముతో సమాధానముగా ఉండాలని చెబుతున్నావు. గొప్ప దేవుడవు, నీకు స్తోత్రములు. అయ్యా మాలో మేము నాయన అందరం ఒకరినొకరు స్నేహపూర్వకముగా ప్రేమించుకునే కృపా ధన్యత మా అందరికీ దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.